ఇరాక్, సిరియాలో ఇస్లామిక్ స్టేట్ ఉగ్ర సంస్థ అధినేత అబూ ఖదీజాను అమెరికా, ఇరాక్ బలగాలు మట్టుబెట్టాయి. ISIS global operations chief Abu Khadija సహా మరొక ఉగ్రవాదిని క్షిపణితో దాడి చేసి హతమార్చాయి. అమెరికాకు ముప్పుగా ఉండే ఉగ్రవాదుల ఏరివేత కొనసాగుతోందని ఈ సందర్భంగా అగ్రరాజ్యం ప్రకటించింది. అబూ ఖదీజాను హతమార్చిన వీడియోను విడుదల చేసింది.
ఇస్లామిక్ స్టేట్ ఉగ్ర సంస్థ ఐసిస్ కు మరో ఎదురుదెబ్బ తగిలింది. Islamic State global operations chief Abdullah Makki Muslih al Rifai alias Abu ఖదీజాను అమెరికా మట్టుబెట్టింది. ఇరాకీ ఇంటెలిజెన్స్, భద్రతా దళాల సంయుక్త సహకారంతో ఇరాక్లో జరిపిన ఆపరేషన్లో అతడిని హతమార్చింది. అబూ ఖదీజా మరొక ఉగ్రవాది వాహనంపై వెళ్తుండగా క్షిపణిని ప్రయోగించి చంపేసింది. ఇందుకు సంబంధించిన వీడియో దృశ్యాలను వైట్ హౌస్ విడుదల చేసింది. ఇదే దాడిలో మరొక ఐసిస్ ఉగ్రవాది కూడా హతమయ్యాడు. ఈ నెల పదమూడున ఈ దాడి చేసినట్లు అమెరికా పేర్కొంది. ప్రపంచవ్యాప్తంగా ఇస్లామిక్ స్టేట్ ఉగ్ర సంస్థ లాజిస్టిక్స్, ప్రణాళికలు, ఆర్థిక నిర్వహణను అబూ ఖదీజా పర్యవేక్షిస్తాడు. క్షిపణితో దాడి చేసిన తర్వాత అబూ ఖదీజా మృతి చెందినట్లు అమెరికా సెంట్రల్ కమాండ్ ధృవీకరించుకుంది. ఈ మేరకు అమెరికా, ఇరాకీ దళాలు ఘటనా స్థలికి చేరుకున్నాయి. ఉగ్రవాదులు ఆత్మాహుతి వెస్ట్ ధరించారని, వివిధ ఆయుధాలు కలిగున్నారని అమెరికా దళాలు తెలిపాయి. డిఎన్ఏ శాంపిల్స్ ను పరీక్షించడం ద్వారా మృతి చెందింది అబూ ఖదీజానే అని ధృవీకరించారు. ఇస్లామిక్ స్టేట్ ఉగ్ర సంస్థ కీలక సభ్యుల్లో అబూ ఖదీజా ఒకడు. అమెరికా భద్రతకు ముప్పుగా ఉండే ఉగ్రవాదులందరినీ హతమారుస్తామని ఈ సందర్భంగా U S Central Commander General Michael Erik Kurilla వెల్లడించారు. అబూ ఖదీజా ప్రపంచంలోని అత్యంత ప్రమాదకర ఉగ్రవాది అని ఇరాక్ ప్రధాని మొహమ్మద్ షియా అల్ సుడానీ అన్నారు. అమెరికాతో కలిసి అబూ ఖదీజాను హతమార్చినట్లు సామాజిక మాధ్యమం ఎక్స్ లో అల్ సుడానీ పోస్ట్ చేశారు. రెండు వేల ఇరవై మూడులోనే ఐసిస్ ఉగ్రవాది అబూ ఖదీజాపై అమెరికా ఆంక్షలు విధించింది. రెండు వేల పదిహేడులో తమ ఆధీనంలో ఉన్న భూభాగాన్ని ఇస్లామిక్ స్టేట్ ఉగ్ర సంస్థ కోల్పోయినప్పటికీ కొన్ని చోట్ల ఇరాకీ భద్రతా బలగాలపై ఐసిస్ దాడులు చేస్తోంది. ఇరాక్ ప్రభుత్వంతో సమన్వయం చేసుకుని పరారీలో ఉన్న మరొక ఐసిస్ నేతను హతమార్చినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్లో పోస్ట్ చేశారు. అమెరికా మద్దతుతో ఇరాకీ భద్రతా దళాలు చేసిన సుదీర్ఘ పోరాటం ఫలితంగా రెండు వేల పదిహేడులో ఇరాక్ నుంచి, రెండు వేల పంతొమ్మిదిలో సిరియా నుంచి ఐసిస్ ఉగ్ర సంస్థను దాదాపుగా రూపుమాపారు. అయితే ఈ రెండు దేశాల్లోని మారుమూల ప్రాంతాల్లో ఇంకా ఐసిస్ ఉగ్రవాదులు క్రియాశీలకంగా ఉన్నారు. ఉగ్రవాద వ్యతిరేక పోరు కోసం ఇరాక్లో రెండు వేల ఐదు వందల మంది బలగాలను అమెరికా మోహరించింది.